mahabharatam అనే మాట వినపడగానే మనకు గుర్తొచ్చేది కురుక్షేత్ర యుద్ధం. 18 రోజులు జరిగిన ఈ యుద్ధంలో ఇరువురు ఎన్నో రకాల వ్యూహాలు వేశారు. వాటి గురించి తెలుసుకుందాం. క్రౌంచారుణ వ్యూహం. దృష్టద్యుమ్నుడు క్రౌంచపక్షి ఆకారంలో సైన్యాన్ని నిలుపుతాడు. గరుడ వ్యూహం. మూడవ రోజున ఈ వ్యూహాన్ని భీష్ముడు నిర్మించాడు. దీనినే సువర్ణ వ్యూహం అని కూడా అంటారు. శకట వ్యూహం. 11వ రోజున ఈ వ్యూహాన్ని నిర్మించారు. బండి ఆకారంలో ద్రోణాచార్యుడు సైన్యాన్ని నిలిపి కేంద్ర స్థానంలో ఉంటాడు. చక్ర వ్యూహం. 13వ రోజు ఈ వ్యూహాన్ని నిర్మించారు. దీన్ని పద్మ వ్యూహం అని కూడా అంటారు. ద్రోణాచార్యుడు ఈ వ్యూహాన్ని పన్ని అభిమన్యుణ్ణి బలి తీసుకున్నాడు. మకర వ్యూహం. 5వ రోజున భీష్ముడు ఈ వ్యూహాన్ని నిర్మిస్తాడు. బార్హస్పత్య వ్యూహం. 17వ రోజున బృహస్పతి సహకారంతో కర్ణుడు ఈ వ్యూహాన్ని పన్నుతాడు. శృంగాటక వ్యూహం. 8వ రోజు నిర్మించిన ఈ వ్యూహంలో త్రికోణాకారంలో సైన్యాన్ని నిలుపుతారు. దృష్టద్యుమ్నుడు భీష్ముని వ్యూహానికి ప్రతిగా నిర్మిస్తాడు. సైన్య వ్యూహం. ఈ వ్యూహాన్ని 5వ రోజు నిర్మించారు. దీన్నే డేగ వ్యూహం అని కూడా అంటారు. భీష్ముడు మకర వ్యూహానికి ప్రతిగా దృష్టద్యుమ్నుడు ఈ వ్యూహాన్ని నిలుపుతాడు. అర్ధచంద్ర వ్యూహం. మూడవ రోజు భీష్ముడు పన్న గరుడ వ్యూహానికి ప్రతిగా దృష్టద్యుమ్నుడు అర్ధచంద్ర వ్యూహాన్ని నిలుపుతాడు. మండల వ్యూహం. 7వ రోజు నిర్మించిన ఈ వ్యూహంలో భీష్మాచార్యుడు కురుసేన్ను మండలాకారంలో నిలుపుతాడు. మహావ్యూహం. 8వ రోజు కూడా మహావ్యూహాన్ని నిర్మించాడు భీష్ముడు. భీష్ముడు నిర్మించిన సర్వోద్భద్ర వ్యూహానికి ప్రతిగా దృష్టద్యుమ్నుడు మహావ్యూహాన్ని నిర్మిస్తాడు. మండలార్ధ వ్యూహం. ద్రోణుడు 12 రోజు కురుసేన్ను గరుడ వ్యూహంలో నిలుపగా ధర్మరాజు పాండవ సైన్యంతో మండలార్ధ వ్యూహాన్ని రచిస్తాడు. వజ్ర వ్యూహం. 7వ రోజున భీష్ముడు కురుసేన్ను మండల వ్యూహంతో నిర్మించగా ధర్మరాజు పాండవ సేనలను వజ్ర వ్యూహంతో నడిపిస్తాడు. సూచిముఖ వ్యూహం. 6వ రోజు దృష్టద్యుమ్నుడు పాండవ సేనను మకర వ్యూహంతో నిలుపగా దానికి ప్రతిగా భీష్ముడు క్రౌంచ వ్యూహంతో సైన్యాన్ని నడిపిస్తాడు. రెండు వ్యూహాలు భంగపడడంతో అభిమన్యుడు సూచిముఖ వ్యూహాన్ని పన్నుతాడు. వ్యాల వ్యూహం. 4వ రోజు భీష్ముడు కురుసేన్ను చుట్టు చుట్టుకున్న లేదా ముడివేసుకున్న పాములా నిలుపుతాడు. ఈ వ్యూహం ద్వారా సకల సైన్యాల స్తంభాన్ని అంచనా వేయడం కష్టం. సర్వతోభద్ర వ్యూహం. 9వ రోజు కురుసేన్ను ఈ సర్వతోభద్ర వ్యూహాన్ని రచిస్తాడు భీష్ముడు. మహావ్యూహం. 2వ రోజు భీష్ముడు ఈ వ్యూహాన్ని అనేక విధాలుగా నిర్మించి అజేయుడై హడలు కొట్టించాడు.